హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ఈ వీడియోలో మా విలేజ్ స్పెషల్ లంచ్ మెనూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. ఇందులో మనం నూనె వంకాయ కూరని అలాగే ఆకుకూర ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకోసం నేను ఇక్కడ 2 స్పూన్ల దాకా నూనె వేస్తున్నానండి. ఫస్ట్ మనం ఆకుకూర ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాం. నూనె కొంచెం కాగాక 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉద్దిపప్పు, 1 స్పూన్ శనగపప్పు, అలాగే ఒక 3 నుంచి 4 దాకా రెడ్ చిల్లీస్ కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగాలి. కొంచెం వేగాక ఒక చిన్న ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా ఒక 30 సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒక 30 సెకండ్ల పాటు వేగనివ్వాలండి. నేను ఇక్కడ ఎర్ర తోటకూరని వేస్తున్నాను. మీరు ఏ తోటకూర అయినా కూడా వేసుకోవచ్చండి. ఇది డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుందండి. ఈ కూరకు చాలా పనిచేస్తుంది డైజెషన్ ఇష్యూస్ రాకుండా. ఇప్పుడు మూత పెట్టుకొని మనం వేగనివ్వాలి. ఇప్పుడు మూతను తీసేసి మొత్తం అంతటినీ కూడా బాగా మిక్స్ చేయాలి. మనము వీటిలో ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. తోటకూర తొందరగా ఫ్రై అయిపోతుంది. మనం కూరాకుని వేయించేటప్పుడు లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి. చూస్తే మీరు, నేను కూరాకైతే చాలా వేసాను, కానీ వేగేసరికి తక్కువైపోయింది. ఇప్పుడు మనం అలాగే విలేజ్ స్పెషల్ వంకాయ కర్రీని కూడా మనం ప్రిపేర్ చేసుకుందాం. కూరాకు వేగేలోపు మసాలాని రెడీ చేసుకుందామండి. అందుకోసం 1 కప్పు కొబ్బరి వేసాను. అలాగే వేయించుకున్న కరివేపాకు, మెంతులు 1 స్పూన్ వేయించుకున్నానండి. కొంచెం ఉల్లిపాయ, ఒక 3 లవంగాలు, కొంచెం చింతపండు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసానండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ దాకా కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి వేసి మెత్తగా గ్రైండ్ చేయాలండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కూర కూడా వేగిపోయిందండి. ఇందులోకి మనం ఒక 3/4 కప్పు దాకా కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీరు ఇక్కడ చూస్తే కాడలు కూడా మెత్తగా ఉడికిపోయాయి.
ఇలా ఉడికిన తర్వాత ఒక 3/4 కప్పు దాకా నేను కొబ్బరి పొడి వేస్తున్నానండి. కొబ్బరిని గ్రైండ్ చేసి వేసాను. ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు ఉప్పును కూడా చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువైనట్టయితే ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయ కర్రీ కోసం మనం వంకాయలని కట్ చేసుకుందాం. నేను పైన చూపిస్తున్న విధంగా వంకాయలని కట్ చేసుకోవాలండి. 4 పీసెస్గా కట్ చేస్తున్నాను. ఎప్పుడూ కూడా వంకాయ కర్రీకి ఇలాంటి వంకాయలు అయితేనే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇలా వంకాయలన్నింటినీ కూడా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. వంకాయలు లోపల నల్లగా అవ్వకుండా ఉండాలంటే వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి అందులో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతటినీ కూడా వంకాయల్లో మనం ఫిల్ చేసుకోవాలండి. ఇలానే మిగిలిన వంకాయలకు కూడా ఫిల్ చేసుకోవాలి. మీరు ఎప్పుడూ కూడా ఇలాంటి వంకాయ కూర ట్రై చేస్తుండరు కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం 2 స్పూన్ల దాకా నూనె వేసాను. కొంచెం ఎక్కువగానే వేసాను, మీరు వద్దు అనుకుంటే తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఇది కొంచెం కాగాక ఒక స్పూన్ ఆవాలు వేసి అలాగే స్టఫ్ చేసుకున్న వంకాయలు కరివేపాకు కూడా వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసి మూత పెట్టుకొని మనం వంకాయలు వేగేంత వరకు వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వంకాయలు కొంచెం మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే చాలండి. నేను ఎందుకంటే చిన్న వంకాయలు వేసాను కాబట్టి, పెద్దవైతే మరి కొంతసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టొమాటోని కట్ చేసి వేసుకున్నానండి. అలాగే మిగిలిన మసాలాను కూడా మనం వేసేసుకొని వేయించుకోవాలి. ఇలా వేసిన మసాలాని కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించాలండి. ఇప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. మీకు కూర ఏ కన్సిస్టెన్సీలో అయితే కావాలో ఆ కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే ఉప్పు కూడా వేసి ఒక 3 విజిల్స్ని పెట్టించాలి. 3 విజిల్స్ తర్వాత మీరు చూస్తే కూర బాగా ఉడికిపోయిందండి. ఇలాంటి స్టేజ్లో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
అంతే అండి, విలేజ్ స్పెషల్ వంకాయ కూర కూడా రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఇలా కానీ ట్రై చేశారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఎవ్రీ వీక్ మా ఇంట్లో ఈ వంకాయ కూర కంపల్సరీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. నేను ఇక్కడ వంకాయ కూర, ఆకుకూర ఫ్రై, కొంచెం పెరుగు, కొంచెం గోంగూర చట్నీ, కొంచెం కుకుంబర్, అలాగే పాపడ్ వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. మీకు రాయలసీమ స్పెషల్ గోంగూర పచ్చడి లింక్ కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ప్లీజ్ చెక్ చేసుకోండి. మీకు మా విలేజ్ స్పెషల్ కర్రీస్ నచ్చాయని అనుకుంటున్నాను. ఈ కర్రీస్ని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.